హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nandini. Welcome to Nandini Food Express. ఈరోజు రెసిపీ బనానా స్వీట్ పొంగనాల్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. సాఫ్ట్గా టేస్ట్ చాలా బాగుంటాయండి. వారం 10 రోజుల వరకు పాడవకుండా ఉంటాయి ఈ స్వీట్ పొంగనాలు. స్వీట్ పొంగనాల్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వీడియో చూసిన ప్రతి ఒక్కరూ please subscribe my channel. Sweet పొంగనాల్ని తయారు చేసుకోవడానికి ఒక గిన్నె తీసుకొని ఇందులో 2 కప్పుల రేషన్ బియ్యాన్ని తీసుకోవాలి. రేషన్ బియ్యం ప్లేస్లో మామూలు బియ్యాన్ని అయినా తీసుకోవచ్చు. తగినన్ని వాటర్ వేసి బియ్యాన్ని 2-3 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. బియ్యాన్ని 7-8 గంటల పాటు నానబెట్టుకోవాలి. బియ్యం ఎక్కువగా నానితే పొంగనాలు గట్టిగా లేకుండా మెత్తగా వస్తాయి. బియ్యం కడిగిన తర్వాత తగినన్ని వాటర్ వేసి 8 గంటల పాటు బియ్యాన్ని నానబెట్టుకోవాలి. బియ్యాన్ని పక్కన పెట్టి మరొక గిన్నె తీసుకొని ఇందులో 1.5 కప్పు బెల్లం తురుముని తీసుకోవాలి. ఇందులో పావు కప్పు వాటర్ వేసి గిన్నెని స్టవ్ మీద పెట్టి కలుపుతూ బెల్లం కరిగేంత వరకు ఉడికించుకోవాలి. బెల్లం మొత్తం కరిగిపోయిందండి. స్టవ్ ఆపేసి పాకాన్ని చల్లారనివ్వాలి. 8 గంటల పాటు బియ్యాన్ని నానబెట్టుకున్నాము. ఇలా నానబెట్టుకున్న బియ్యాన్ని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. బియ్యాన్ని వేసిన తర్వాత చల్లారిన పాకాన్ని వడకట్టి తీసుకోవాలి. పాకాన్ని వేసిన తర్వాత ఇందులోకి 2 అరటి పండ్లను తీసుకోవాలి. అరటి పండ్లను తీసుకునేటప్పుడు పండిన అరటి పండ్లను తీసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. పండిన అరటి పండ్లను తీసుకోండి. యాలకులు, చిటికెడు ఉప్పు వేసి వీలైనంత మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. అవసరానికి తగినట్లుగా వాటర్ని వేసి గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇందులోకి చిటికెడు వంట సోడా, కొంచెం వాటర్ని వేసి మొత్తం కలిసేలా ఒకసారి పిండిని కలుపుకోవాలి. పిండి గట్టిగా ఉండకూడదండి. గట్టిగా ఉందనుకోండి పొంగనాలు గట్టిగా వస్తాయి. పిండి ఇలా జారుడుగా ఉండాలి. పిండిని పక్కన పెట్టి స్టవ్ మీద కడాయి పెట్టి కడాయిలో ఒక స్పూన్ నెయ్యిని వేసి వేడి చేసుకోవాలి. సన్నగా కట్ చేసిన పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసి కలుపుతూ కొబ్బరి ముక్కలను మాడిపోకుండా దోరగా ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి ముక్కలు ఫ్రై అయిపోయినాయండి. ఇలా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. వీటిని పిండిలో వేసి పిండి మొత్తం మరొకసారి కలిసేటట్లు కలుపుకోవాలి.
పిండి అంతా బాగా కలిసిపోయిందండి. పిండిని పక్కన పెట్టి స్వీట్ పొంగనాల్ని తయారు చేసుకోవడానికి స్టవ్ మీద పొంగనాల ప్యాన్ పెట్టి ప్యాన్ వేడి చేసుకోవాలి. ఆ తర్వాత నెయ్యిని తీసుకోవాలి. ఈ స్వీట్కి నెయ్యి ఎక్కువగా పడుతుందండి. నెయ్యిలో ఫ్రై చేసుకుంటే పొంగనాల టేస్ట్ చాలా బాగుంటుంది. నెయ్యిని వద్దనుకున్న వాళ్ళు ఆయిల్ వేసైనా ఫ్రై చేసుకోవచ్చు. నెయ్యి వేడైన తర్వాత గరిటెతో కొంచెం కొంచెంగా పిండిని పొంగనాల్లాగా వేసుకోవాలి. నిండుగా వేయకుండా ముప్పావు భాగం మాత్రమే పిండిని వేసుకోవాలి. పొంగనాల్ని ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపుకు తిప్పి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. సగం ఆయిల్ సగం నెయ్యితో కూడా ఈ పొంగనాల్ని తయారు చేసుకోవచ్చండి. పొంగనాలు ఫ్రై అయిపోయినాయండి. ఇలా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని ఇదే విధంగా పిండి మొత్తాన్ని పొంగనాలుగా తయారు చేసుకొని తీసుకుందాం. స్వీట్ బనానా పొంగనాలు తయారైపోయినాయండి. టేస్ట్ చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి.